మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము అందరికీ నమస్తే నేను నేను ఇక్కడ రావడానికి అసలు వీడికి సినిమాకి సంబంధం ఏంది అనుకోవచ్చు మీరు ఒక రీజన్ చాలా నేను రావడానికి ఇక్కడ మీకు తెలుసుది అన్నన్ని చూడ్డానికి ఎన్నిసార్లు ఛాన్స్ వచ్చినా వదులుకొని అండ్ చెప్పికొట్టే సిద్ధు చెప్పి చేసిండు పని సిద్ధు నాకు నువ్వు ఈ సినిమాని ఎంత నమ్మినావు మనోడు లేస్తే పడుకుంటే తింటే నిద్ర మధ్యలో నాకు తెలిసి నిద్ర మధ్యలో కూడా డైలాగులు చెప్తుంటాడు అనుకుంటా ఒకటే సినిమా నమ్మిండు నేనైనా రెండు మూడు సినిమాలు చేస్తుంటాడు టూ త్రీ ఇయర్స్లో ఇట్స్ నాట్ ఏ జోక్ కెరియర్ని పక్కన పెట్టి ఒకటే సినిమాని అంత లాంగ్ టైం నమ్మడం నాకు తెలిసి టిల్లు ఇస్ ఎ కల్ట్ క్యారెక్టర్ అండి నేను చెప్పిన ఉండే టిల్లు కూడా మన సినిమా చూసి టిల్లు ఇస్ థెరపిస్ట్ వీ ఆల్ నీడ్ వన్స్ ఇన్ వైల్ ఇన్ లైఫ్ సో టిల్లు కీప్స్ కమింగ్ అండ్ వంశాన్నకి చిన్నబాబు గారికి కూడా కంగ్రాచులేషన్స్ ఈ ఇయర్ రెండు హిట్లు కొట్టిర్రు హ్యాట్రిక్ కోసం వెయిట్ చేస్తున్నాము అండ్ అన్న అన్నని చూసినప్పుడు మాటలు రావు నాకు లవ్ యూ అన్న ఖతర్నాక్ ఉన్నాడు లేదు సో కంగ్రాచులేషన్స్ టు ద హోల్ టీమ్ అండ్ సిద్ధు వన్స్ అగైన్ చాలా తక్కువ మంది ఇండస్ట్రీకి ప్లేస్ అవుతారు నువ్వు కూడా ఇండస్ట్రీకి ప్లేస్ అయ్యే క్యాండిడేట్వి చాలా మందికి ఇండస్ట్రీ ప్లేస్ అయితే ఇండస్ట్రీకి ప్లేస్ అయ్యే టాలెంట్ కొంతమంది ఉంటారు నిజంగానే కారణ చనిపో మనోడు సో వెయిటింగ్ ఫర్ యూ క్యూబ్ ఆల్ ద బెస్ట్ టు ద హోల్ టీమ్ జేఎన్టీఆర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ విశ్వాస్ థ్యాంక్ యూ అండ్ కంగ్రాట్స్ ఫర్ గామి ఆర్ట్ డైరెక్టర్ ఏఎస్ ప్రకాష్ గారిని వేదిక మీదకి రావాల్సిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ఓకే సార్